వంకాయ బజ్జీ తయారు చేసుకుందాం రండి. మరి
వంకాయ బజ్జీకి కావలసిన పదార్థాలు: పచ్చిమిరపకాయలు, వంకాయలు, పెసరపప్పు, చింతపండు.
కొంచెం పెసరపప్పు చాలా తక్కువ, తక్కువ అంటే తక్కువ, ఉన్నానా లేనా అన్నట్టుగానే వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు చూసారు కదా, అదే కారం దానికి. ఇదండి కొంచెం పసుపు. ఇది రుబ్బేసుకోవాలి మెత్తగాను, చాలా మెత్తగా అయిపోయింది ఇది. ఇదిగోండి రుబ్బులు వేస్తున్నాను. ఇదిగోండి మన వంకాయ బజ్జీ రెడీ అయిపోయింది.
హాయ్ అండి, నా అభిమానులందరూ మీరు ఎలా ఉన్నారో, బాగున్నారా? మీరందరూ నా అభిమానులే కదా, అందుకని అలా అడిగాను అన్నమాట. misan vantillu వారందరూ కూడా నాకు అభిమానులే. ఈరోజు ఇంకో వంట ఏంటంటే, మనకి ఎక్కువగా అటు కడప, నెల్లూరు సైడు చేస్తారు, వంకాయ బజ్జీ అని చేస్తారు. నేను మామూలుగా అనుకునేదాన్ని వంకాయ బజ్జీ అంటే వంకాయ బజ్జీలు వేస్తారేమో అనుకునేదాన్ని. కానీ ఆ వంకాయ బజ్జీ అంటే అది కాదు, అదొక కూరలాగా వాళ్ళు పెసరపప్పు అది వేసి చేస్తారు. చాలా టేస్ట్గా ఉంటుంది. నాకు బాగా నచ్చింది అప్పట్లో. నేను డ్రామాలు వేసే రోజుల్లో అక్కడ అటుపక్క వెళ్ళినప్పుడు వాళ్ళు డెఫినెట్గా తినేదాన్ని. అక్కడ హోటల్స్లోనూ ఉంటుంది, ఇళ్లలోనూ కూడా ఎక్కువ చేసేవాళ్ళు. ఏం కూర అంటే మా ఇంట్లో వంకాయ బజ్జీ అనేవాళ్ళు. నేనేమో బజ్జీ ఏమో అనుకునేదాన్ని, కానీ బజ్జీ కాదు, అది కూర. దాని పేరు వంకాయ బజ్జీ అంటారు. అది ఈరోజు నేను మీకు చేసి చూపిస్తున్నాను. పదండి మన మిసాన్ వంటింట్లోకి వెళ్ళిపోయి వంకాయ బజ్జీ తయారు చేసుకుందాం రండి. మరి
వంకాయ బజ్జీకి కావలసిన పదార్థాలు: పచ్చిమిరపకాయలు, వంకాయలు, పెసరపప్పు, చింతపండు. misan vantillu ప్రేక్షకులందరూ ఇప్పుడు నేను చేయబోయే వంకాయ బజ్జీ చూడడానికి రెడీగా ఉన్నారు కదా. మరి అది నెల్లూరు, కడప ఆ ప్రాంతాల్లో ఎక్కువ చేస్తారు ఈ కూర కాబట్టి అందుకని ఇది ఈరోజు వంకాయ బజ్జీ అంటారు దీన్ని. మామూలుగా అయితే వంకాయ కొంచెం పెసరపప్పు వేసి చేస్తారు. వాళ్ళు పిలిచేదేమో వంకాయ బజ్జీ అండి మా ఇంట్లోనూ అంటారు. నేనేమనుకునేదాన్ని అప్పట్లో, ఓ బజ్జీ అంటే బజ్జీలు వేస్తున్నారేమో వీళ్ళు అని అనుకునేదాన్ని. కానీ తీరా చూస్తే అది కూర అని నాకు తర్వాత తెలిసిందనమాట. సో అది మీకు వండి చూపిస్తాను, చూసేయండి. కొంచెం పెసరపప్పు చాలా తక్కువ, తక్కువ అంటే తక్కువ, ఉన్నానా లేనా అన్నట్టుగానే వేసుకోవాలి. దీంట్లో డామినేషన్ ఏంటంటే వంకాయలును పచ్చిమిరపకాయలు అవే డామినేట్ చేస్తాయి. వంకాయలు పచ్చిమిరపకాయలు డామినేట్ చేస్తాయి. ఈ వంకాయలు ఇందులో కారం అది ఏమీ పడదు, కొంచెం పసుపు వేసుకుంటాం అంతే. పసుపు పచ్చిమిరపకాయల కారమే దీనికి కారం. పచ్చిమిరపకాయలు చూసారు కదా, అదే కారం దానికి. ఇదిగో నుండి కొద్దిగా చింతపండు కడిగేసి కొంచెం అంతే, కొంచెం పసుపు వేస్తే సరిపోద్ది, ఇంకేమి పడదు ఇందులో. అది వేసేసి కొంచెం పసుపు వేసి, ఇదండి కొంచెం పసుపు. ఓకే, నీళ్ళు కూడా ఎక్కువ వేయొద్దండి మామూలుగా, అంతే, కొంచెం నీళ్ళు పోస్తే సరిపోద్ది.
ఇదిగోనండి మనకి మూత పెట్టేసేసి వెయిట్ పెట్టేస్తే, వంకాయ కాబట్టి, వంకాయ పెసరపప్పు కాబట్టి తొందరగా అయిపోద్ది. ఒక 3-4 విజిల్స్ వచ్చేటప్పటికి చక్కగా మెత్తగా అయిపోతుంది. తర్వాత తాలింపు వేసుకుందాం. అంతవరకు మీరు రెస్ట్ తీసుకోండి, నేను రెస్ట్ తీసుకుంటా.
ఓకేనండి, ఇదిగోనండి మనకి ఒక మూడు విజిల్స్ వచ్చాయి. వంకాయను పెసరపప్పే కాబట్టి తొందరగా అయిపోయింది. అందుకని ఇప్పుడు మనం పప్పు గుత్తి పెట్టి ఇది రుబ్బేసుకోవాలి మెత్తగాను. చాలా మెత్తగా అయిపోయింది ఇది. కొంచెం ఉప్పు కూడా వేసేసుకుంటే మనకి ఆ పని అయిపోతుంది. ఇదిగోనండి మన వంకాయ బజ్జీ తాలింపు వేసేస్తే అయిపోద్ది. అదిగో తాలింపుకు కావాల్సిన ఆయిల్, కొంచెం వెల్లుల్లిపాయలు, కొంచెం శనగపప్పు, ఆవాలు, ఉల్లిపాయలు వేసి ఇదిగోండి గుత్తులు వేస్తున్నాను.
ఇదిగోండి మన వంకాయ బజ్జీ రెడీ అయిపోయింది. కడప నెల్లూరు స్టైలు వంకాయ బజ్జీ రెడీ. ఇదిగో ఇలా ఉంటుంది కూర. అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. అది అదండి ఈరోజు వంట ఇంతటితో సమాప్తండి. ఇంకొక రోజు మళ్ళీ మీ ముందుకు వస్తాను ఇంకో వంటతోటి. మరి అంతవరకు నాకు సెలవు ఇప్పిస్తారా? మరి ఉంటాను, నమస్తే.